కానీ మీరు కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ, గతంలో మీరు ఉమ్మడి ఏపీని రూల్ చేశారు, దేశానికి రూల్ చేశారు. మీకేమనిపిస్తుంది? మీరు ఆ వైసీపీ ధర్నాలో హానెస్టీ కనిపించట్లేదా? అంటే న్యాయం కనిపించట్లేదా మీకు?
వైకాపా ఢిల్లీ ధర్నాకు కారణమేమి? రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయింది, అది కారణం. ఆ ఇష్యూ వరకు కరెక్టే, దాంట్లో వాస్తవం ఉంది. ఇష్యూ వరకు డెఫినెట్గా వచ్చేసి వాస్తవం ఉంది. లా అండ్ ఆర్డర్ వచ్చేసేసి చాలా అలార్మింగ్గా ఉంది, దాంట్లో నో డౌట్. దీంట్లో అనేక ఇన్సిడెంట్స్ వచ్చేసి ఈ నలభై నలభై రెండు రోజుల్లో వైకాపా సెంటర్ కేంద్ర కార్యాలయం కూల్చివేత కానీ, పుంగనూరు సంఘటన కానీ, మిగతా వైఎస్ఆర్ విగ్రహాలను కొంచెం ధ్వంసం చేయడం కానీ, మిగతా వైకాపా నాయకులు కొడాలి నాని, వంశీ, అంబటి ఇంటి మీద, ప్రత్యేకించి తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే ఆయన చేసింది ఈ యొక్క రెడ్ బుక్ వ్యవహారం కానీ, మిగతా ఈ యూపూరిపాలెం సంఘటన, నంద్యాల ముచ్చుమర్రి సంఘటన, అంటే దీంట్లో ఈ శాంతి భద్రత లోపించడానికి రకరకాల కారణాలు. ఒకటేమో కొన్ని ప్రభుత్వ కారణం, ఒకటేమో పార్టీ, మూడవది వ్యక్తుల మధ్య, నాలుగవది అసాంఘిక శక్తి. ఇప్పుడు మనకు వైకాపా కార్యాలయం కూల్చివేత అనేది ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ, ఇది వ్యక్తులకు సంబంధించిన ఇష్యూ కాదు. ప్రభుత్వం వచ్చేసి తెల్లారుజామున ఐదు గంటల్లో ఒక వచ్చిన కొద్ది రోజుల్లోనే వైకాపా కేంద్ర కార్యాలయం కూల్చివేత అనేది డెఫినెట్గా వచ్చేసేది ప్రభుత్వానికి సంబంధించినటువంటి చర్య అది. రెండవది పుంగనూరు వచ్చేసి ఇది డెఫినెట్ గా పార్టీకి సంబంధించిన ఇష్యూ. ఒక ఎంపీ తన నియోజకవర్గంలో ఒక ఎక్స్ఎంపీ ఇంటికి పోతే టీడీపీ వాళ్ళు వచ్చేసి ఎందుకు పోయి అటాక్ చేయాలి కనుక? అది ఎవరు చేసినా, అది గతంలో పెద్దోళ్ళు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే అది వచ్చేసి. కాబట్టి అది పార్టీ పరంగా చేసింది. మిగతా కొన్ని వచ్చేసి ఇవి వినుకొండ సంఘటన, అది పార్టీకి సంబంధం కాదు, అది వ్యక్తులకు సంబంధించి జరిగింది. అయినప్పటికీ అది కిరాతకమే, దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసు వైఫల్యం కనపడుతుంది ప్రభుత్వాన్ని. కానీ అది పార్టీకి సంబంధించిన ఇష్యూ కాదు వినుకొండ. కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎక్కువగా యాక్చువల్గా పుంగనూరు వచ్చేసి పార్టీ ఇష్యూ, కేంద్ర కార్యాలయం అది ప్రభుత్వ ఇష్యూ. ఇది వినుకొండ వచ్చేసి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది, అది లాండ్ ఆర్డర్ కిందకే వస్తుంది. తర్వాత మిగతా ఈ యూపూరిపాలెం సంఘటన, ఈ నంద్యాల ముచ్చుమర్రి సంఘటన, అంటే మైనర్స్ మీద, బాలికల మీద కొందరు మైనర్ బాలురు వచ్చేసి రేప్ చేయడము, హత్య చేయడము, ఇవన్నీ దీనికి కారణము సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క మద్యము, డ్రగ్స్, గంజాయి, ఈ యొక్క సోషల్ మీడియా, పోర్నోగ్రఫీ, ఇవన్నీ ఓవరాల్ గా లా అండ్ ఆర్డర్ వచ్చేసి డెఫినెట్గా క్షీణించింది. ఎందుకంటే గతంలో జగన్ పార్టీని ఓడించేదానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రధాన కారణము వైకాపా పాలనలో రాష్ట్రంలో అరాచక పాలన సాగుతా ఉంది, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పాలన మించిపోతా ఉంది, రాక్షస రాజ్యమైంది, ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు, పూటకో రౌడీ పేటకో రౌడీ తయారవుతున్నాడు. కాబట్టి ఈ శాంతి భద్రత లోపించేందే ప్రధానమైన కారణం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడించేదానికి. కాబట్టి ప్రజలు మళ్ళా అటువంటి పాలనను ఊహించ ఆశించడం లేదు, ఊహించడం లేదు. కానీ ఏది ఏమైనప్పటికీ దానికి తగ్గట్టుగానే ఏమి అంతకన్నా ఏం తగ్గకుండా ఎక్కువగానే జరిగిన సందర్భాలు మనకు కనపడుతున్నాయి వివిధ కారణాలు.
తులసిరెడ్డి గారు తులసిరెడ్డి గారు తులసిరెడ్డి గారు వైసీపీ ధర్నా సారాంశం ఏంటంటే ఏపీలో ఆటవిక పాలన కొనసాగుతూ ఉంది, దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, అసలు పట్టించుకోవట్లేదు పోలీసులు కానీ, వాంటెడ్గా ప్రభుత్వం నొక్కి పడుతుంది అనేది ప్రధాన ఆరోపణ. దాన్ని వ్యతిరేకిస్తూ చేస్తున్నారు. ఆ మాటలతో మీరు ఏకీభవిస్తారా?
నేను చెప్తున్న ఇష్యూ కరెక్ట్ అని చెప్తున్నాను, కానీ సమయం కరెక్ట్ కాదు, చేసిన వ్యక్తి కరెక్ట్ కాదు. ఇష్యూ మాత్రం ఉంది, ఇది వాళ్ళిద్దరికి సంబంధించిన ఇష్యూ కాదు. ఇది ఆంధ్రప్రదేశ్ పౌరునిగా నాకు కూడా బాధగా ఉంది. వాళ్ళిద్దరు జగన్కు చంద్రబాబుకు టీడీపీకి వైకాపాకు ఇష్యూ కాదు ఇది. ఇది వచ్చేసి లాండ్ ఆర్డర్ వచ్చేసి ఒకవేళ పుంగనూరు సంఘటన వాళ్ళకి కావచ్చు, ఈపూరిపాలెం సంఘటన, ముచ్చుమర్రి సంఘటన, దొరవారి సత్రం సంఘటన, ఇవన్నీ సమాజంలో ప్రతి పౌరునికి సంబంధించిన ఇష్యూస్. కాబట్టి ఇది వాళ్ళిద్దరి మధ్య ఇష్యూ కాదు, ఆ రెండు పార్టీల మధ్య ఇష్యూ కాదు, ఇది లాండ్ ఆర్డర్ ఇష్యూ. కానీ ఇక్కడ ఆ పార్టీ చేసింది కాబట్టి ఆ సమయం వచ్చేసి పొద్దుకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే నీకు ఇరవై ఆరుకి అయిపోతాయి. ఏం అసెంబ్లీ సమావేశాల తర్వాత వచ్చేసి ముందు ఇక్కడ అసెంబ్లీలో దాన్ని రైజ్ చేసేసి తర్వాత వచ్చేసి అక్కడ చేయకూడదా? అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టడము, ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆడ వచ్చేసి పోకుండా అది కూడా నాలుగైదు రోజులు ఉండేది. తర్వాత వచ్చేసి రాష్ట్రంలో బీభత్సంగా వరదలు, పంట నష్టం విపరీతంగా జరిగి ఆస్తి నష్టం జరిగింటే నువ్వు వరద ప్రాంతంలో పర్యటించకుండా నువ్వు దాని తర్వాత పోవచ్చు కదా వచ్చేసి. అదేమి ఆ ఇమీడియట్ ఎమర్జెన్సీ ఇష్యూ, అసెంబ్లీ జరుగుతుందే అసెంబ్లీకి పోవాలా, తర్వాత వరదలు, దాని తర్వాత వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఆరు తర్వాత నువ్వు ఢిల్లీలో పెట్టిండొచ్చు. కాబట్టి సమయం కరెక్ట్ కాదు. తర్వాత చేసిన వ్యక్తి నువ్వు ఆటోమేటిక్గా ఇప్పుడు గాంధీకి ఎందుకు అంత మంచి పేరు వచ్చింది? ఆయన ఆచరించి చూపించాడు అహింసను. ఇక్కడ నువ్వు వచ్చేసి దయా వేదాలు వర్ణించినట్టు ఆయన ఎంత చెప్పినా నేను చెప్పాను ఇష్యూ కరెక్టే, కానీ చేసిన వ్యక్తి వచ్చేసి ఆయన ఐదు ఐదేళ్ల పాలనలో ఆ ప్రజావేదిక కూల్చివేత కానుంటి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైలుకు పంపించేటంత వరకు మధ్యలో జరిగినటువంటి అమరావతి మహిళల మీద కానీ, అమరావతి రైతుల మీద కానీ, తర్వాత అచ్చెన్నాయుడు మీద కానీ, తర్వాత అనేక మంది మీద ఆర్ ట్రిపుల్ ఆర్ మీద కానీ, కాబట్టి ఇవన్నీ ఒక ఎమ్మెల్సీ వచ్చేసి ఒక డోర్ డెలివరీ చేయడం కానీ, ఇవన్నీ గతంలో జరిగిన సంఘటనలు వచ్చేసి ఆయన పాలనలో జరిగాయి. కాబట్టి ఇది ఏదైనా సరే విశ్వసనీయత ముఖ్యం. చేసే వ్యక్తి ఆ నాయకుని యొక్క విశ్వసనీయత ట్రాక్ రికార్డు కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఇష్యూ కరెక్ట్ అయినప్పటికీ సమయం కరెక్ట్ కాదు, చేస్తున్నటువంటి వ్యక్తి కరెక్ట్ కాదు, అయినప్పటికీ ఇష్యూ ఇష్యూ ఉంది కాబట్టి ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాల్సిందే.
రైట్
అతను వచ్చేసి అతనికి జగన్మోహన్ రెడ్డికి ఆ అతనికి వచ్చేసి క్రెడిబిలిటీ లేదని చెప్పేసి మేము చేసుకుంటా పోతామంటే కుదరదు. వచ్చేసి మీ ఇద్దరే కాదు ఉండేది, సమాజంలో మాలాంటి వాళ్ళము, మిగతా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు మిగతా అనేకం ఉన్నాయి వచ్చేసి. ఇది ప్రజలకు సంబంధించిన ఇష్యూ. కాబట్టి ప్రభుత్వము దాన్ని ఆ కోణంలో ఆలోచించి లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసేందుకు ప్రయత్నం చేయాలి.
రైట్ విజయ్ గారు.